ఆయన చేసి ప్రార్థన చేసిందో తొమ్మిది నెలలు బిడ్డ నేనే కడతాను నేను కోసం నేనే కడతా కూడా మీరు ఆయన మెసేజెస్ అన్నీ చూపిస్తాను మీకు నన్ను నేను నేను ఇంకొక భార్య అని తెలిసి నేను ఇంకొక బిడ్డకి తల్లిని అని తెలిసి కూడా నన్ను ఎంత హరాస్ చేశాడు మీకు సెక్స్వల్ హరాస్ ఎంత చేశాడు అన్ని చాటింగ్ చూపిస్తాను నేను మీకు ఏమి మీకు అప్పటి చెప్పాను ఎవ్రీథింగ్ చూపిస్తాను వచ్చిన తర్వాత కూడా నేను చెప్పిన బిడ్డ ఇది అనే సంవత్సరం వచ్చిన వెంటనే విశాఖపట్నం వచ్చి తన బిడ్డని చూసుకుని దాన్ని ఇదే అండి అనేసి బిడ్డను తీసుకొని చూపించినాను కూడా నేను అతనికి చూపించిన తర్వాత అతను చాలా వింటర్ గా ఫిక్స్ రూమ్స్ జరిగింది తర్వాత నేను అడిగినాను నేను ఎందుకు అడిగాను సుభాష్ అప్పటికే మేము సుభాష్కి కి తెలుసా తెలియదా నాకు తెలియదు ట్రైబల్ లో ఎప్పుడు కూడా మేము రాసుకున్న విడాకుల ఒప్పందం నేను ఆయన రాసిచ్చిన ఆయన రాసిచ్చిండు నేను అది కూడా చెప్తున్నా ఆయనకి లేదు లీడర్ కూడా తీసుకో అన్నారు సరేనేసి నేను మదన్ మోహన్ మాది పడితే అడిగిన సరేనేసేసి ఇద్దరం కలిసి ఇద్దరం కలిసే డాక్యుమెంట్ చూపిస్తా ఇద్దరం కలిసే మేము విశాఖపట్నం కోర్టుకి అప్రోచ్ చేయడం విశాఖపట్నంలో ఫైల్ చేసినాము ఏప్రిల్ మంత్ లో ఫైల్ చేసినాము ఆ పైకి కాదు అండర్స్టాండింగ్ తర్వాత ఇల్లు విషయం ప్రాపర్టీ బంగారం విషయము కార్ విషయము ఎవరింగ్ రాసుకున్నాము సో ఇంత జరిగింది ఇంత బానే ఉంది మదన్ మోహన్ వాణిపాటికి సడన్ గా మరి ఏమైందో తెలుసు ముందు అది మనసులో ఉన్న అనుమానము ఈ పేపర్ ఏదైతే పెట్టారో ఈ అనుమానం అంతటి కాదము డబ్బు ఆ డబ్బు నన్ను ముప్పై కోట్లు కోట్లు నేను సంపాదించేంత అర్హత కానీ లేకుంటే ఉద్యోగం కానీ నా దగ్గర లేదు నా నా ఉద్యోగము యాభై ఎనిమిది వేలు ఈరోజు జీతం నాది ముప్పై ఐదు వేలు కాల అలవెన్స్ ఇస్తారు ఒక అసిస్టెంట్ కమిషనర్కి మీకు జీతం కూడా చెప్పాలి నేను డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు నేను దగ్గరని కాదు అది నాటి దగ్గర నా దగ్గర నా దగ్గర నేను మరీ బట్టలు కూడా లేకుండా రాలేదు డిపార్ట్మెంట్కి నేను అప్పటికి ఫుల్ ఫ్రెండ్స్గా నెలకి నాకు కనీసం కనీసం జీతం వచ్చిండేది నాకు నేను చాలా కష్టపడేది ఇద్దరు సీనియర్ల దగ్గర అంటే అంత ఈజీ కాదు నేను ప్రాక్టీస్ చేస్తే మీరు చేస్తుంటే నీకు అర్థమవుతుంది నెలకి డెబ్బై వేలు ఈజీ ఎంత తిన్నా ఎంత ఎంత పడేసుకున్నా ఇరవై వేల కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది యాభై వేలు ఏం చేసుకుంటున్నాడు పిల్లల్ని ఎప్పుడు దాచుకునేదాన్ని మగరం కొనుక్కునేదాన్ని బట్టలు కొనుక్కునేదాన్ని ఎందుకంటే అప్పటికే మదన్ మొహం బట్టి ఆయన ఆల్రెడీ సంపాదిస్తా ఉన్నాడు నేను ఎవరికి పెట్టుకుంటే పని లేదు ఎంత సేయపో వచ్చింది సంపాదించిందంటే నేను ఎవ్రీ ఇయర్ కాబట్టి స్టేట్మెంట్స్ ఇచ్చాను చూసుకున్న నా పేరు మీద ఏమేమి ఉంటాయి ఏమేమి కదా మీరు తెలియదు ఇప్పుడు ఇప్పుడు మీద ఆధార్ కార్డు కొట్టిన పాన్ కార్డు కొడుతున్నా వస్తుంది బట్ ఒక విషయం ఏంటంటే అది నాటే బెటర్ ఎస్పెషల్లీ ఏంటంటే ఇంత ఇష్యూ జరగడానికి కారణం ఐ ఓంట్ ట్రై నేను ఒక ఎస్టీ అమ్మాను కాబట్టి ఇంతమంది నన్ను టార్గెట్ చేశారు ఇంతమంది అంటే అందరినీ నేను అనలేనండి నన్ను ఎవరైతే ఇంత వేసుకోకుండా నేను కళలు నేను సంపాదించకుండా